హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు గురిగాకు పప్పు చేస్తున్నా. అది పల్లెటూరు స్టైల్లో. కావాల్సిన కూరగాయలన్నీ తీసేసుకుండేసి బాయిల్ చేసి పెట్టుకోవాలి గురిగాకును. మళ్ళీ టమోటా కట్ చేసుకోవాలా, శనగ్గింజలు నైట్ నానబెట్టుకున్న బీరకాయ, వంకాయ, పచ్చిమిరపకాయలు తీసుకొని ముందుగా ఆకు బాయిల్ చేసి ఉడకపెట్టుకొని ఆ నీళ్ళు వంచేసేయాలి. తర్వాత ఒక పెన్ ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మనము కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఏమేమి టమోటా కాయలు, శనగ్గింజలు, బీరకాయ, వంకాయ, కొంచెం చింతపండు అన్నీ యాడ్ చేసుకుంటేసి ఒకదాని తర్వాత ఒకటి కొంచెం అవి బాగా మగ్గేంత వరకు బాయిల్ చేసుకోవాలి. కలిపెట్టుకుంటూ చూస్తా ఒకసారి, అంటే ఎంత మాత్రం బాయిల్ అయ్యి టమోటా ముక్కలు కొంచెం బాగా మెత్తగా అయ్యేంత వరకు అలాగే బాయిల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనకు సాల్ట్ వేసుకుంటా రుచికి సరిపడా సాల్ట్, ఇంకా వాటర్ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు ఆవిరి మీద బాయిల్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మూత పెట్టేసేసి ఒక మనకు ఎన్ని విజిల్ కావాలా అంటే మనము మెత్తగా కావాలా, కొంచెం గింజలు మెత్తగా కాకుండా ఒక two whistles two three whistles compulsory పెట్టుకొండేసి ఆ టూ విజిల్స్ తర్వాత తీసేసేయాలి. మూత తీసేసి చూస్తే బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇంకా మనం ముందుగా శనగ్గింజలు వేసాం కదా నైట్ నానబెట్టుకొండేసి అవి సపరేట్ సపరేట్గా తీసేసుకోండి ఇలా. ఎందుకంటే మరీ పప్పులో వేస్తే నున్నగా అయిపోతే ఆ టేస్ట్ బాగుండదు. అందుకనేసి దాంట్లో ఎక్స్ట్రా వాటర్ కానీ ఆ శనగ్గింజలు అన్నీ తీసేసి ఒక చిన్న పెనంలో వేసుకొని పెట్టుకున్నాను. తర్వాత పప్పు కట్టి తెలుసు కదా అందరికీ, ఆ పప్పు కట్టితో నున్నగా పప్పు అంతా రుద్దేసేసి ఈ ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, ఆ పల్లి పల్లీలు ఆ వాటర్ అంతా పోసేసి మనం అడ్జస్ట్ చేసుకునేసి ఇచ్చేసేసేయాలి అంతే. అండ్ నెక్స్ట్ వచ్చి పెనం పెట్టుకునేసి మనకు కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని అలాగే దాంట్లో ఆవాలు, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా వచ్చేసి ఎండుమిరపకాయలు వేసేసి పోపు పెట్టుకుండేస్తే మనకు వచ్చేసి పప్పు రెడీ అయిపోతుంది. ఆ తర్వాత పప్పును మనం బాయిల్ చేయకూడదండి, ఎందుకంటే బాయిల్ చేస్తే అది టేస్ట్ అనేది కొంచెం మారిపోతుంది. అందుకనేసి ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ అట్లా అవి సారీ అవి ఉంటాయి కదా ఎర్రగడ్డ బాగా మగ్గినాక కొంచెం ఎండుమిరపకాయ అవంతా వేసేసి తర్వాత పప్పు పోపులో వచ్చేసి పప్పు వేసేసి టేస్టీ టేస్టీ పప్పు అయితే మనకు రెడీ అయిపోతుంది. అది పల్లెటూరు స్టైల్, మేమైతే పల్లె కాడ అట్లే చేసాం, చాలా బాగుంటుందంటే అలా చేస్తే.
अच्छी लगता है।
ఇంకా మార్నింగ్ నేను అది చేసేసరికి సిక్స్ థర్టీ అలా అయిపోయింది టైము.
जाओ ब्रश कर ठीक,
ఇంకా చూస్తే టైం చాలా ఉందని అనేసి ఈరోజు సోమవారం కాబట్టి పొద్దునే లేసేసింటాను.
वेट कर एक मिनट।
ఇంకా అందుకనేసి బయట చిన్న ముగ్గు ఒకటి వేసినాను, అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి.
जाओ
ముగ్గు ఎలా వచ్చింది ఏమని కూడా చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
जाओ।
అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నా ముగ్గు చూడండి, ఇప్పుడు సింపుల్గా వేసాను, ఎందుకంటే వర్షం పడతానే ఉండింది నైట్ అంతా కూడా, మార్నింగ్ కూడా వర్షం పడతా ఉండింది. ఇంకా లైట్గా జస్ట్ అలా వేసానండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.